గాజులు కొట్టుకుంటారు మరి.
ఒక ఫోటో మందం.
అటు డాకేవు గాజులు గీడో.
ఫ్రెండ్స్,
కట్ట కలుపుతారా?
కొంచెం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. ఎట్లురు అందరూ మంచిగుర్రా? మేము కూడా మస్తున్నాం. మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తమ్లైన్ అయితే చూసిరు కదా ఫ్రెండ్స్, ఇవాళనైతే మా ఆడబిడ్డ వాళ్ళు అయితే వచ్చిర్రు గాజులు వేయడానికి, వదిన మరదల్ల గాజులు. ఈ వీడియోలను అయితే మా సైడ్ సాంప్రదాయాలు ఎట్లుంటాయి, పద్ధతులు ఎట్లుంటాయి అనేది అయితే ఉంటుంది. కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. ఫ్యామిలీ అందరినీ పరిచయం చేస్తా. అట్లనే మేము ఇలా ఏమేమి స్పెషల్ చేసుకున్నాం అనేది కూడా చూపిస్తా. ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో అయితే, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. అట్లనే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చిన్న లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకూరి. మీరు ఇచ్చే లైక్ ద్వారా ఈ వీడియో ఇంకా కొంతమందికి అయితే రీచ్ చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వాళ్ళు ఏం తెచ్చిరో అయితే చెప్తా. టిక్లీలు, మేమైతే బొట్టు పిల్లలు అంటాం, అవి తీసుకొచ్చిర్రు. కనుములు ఇంకా తువ్వాలలు మా హస్బెండ్కును మా పిల్లలకైతే టవల్స్ అయితే తీసుకొచ్చిర్రు. పోయినసారి అయితే పోయిన సంవత్సరము మేము వాళ్ళకు పెట్టడానికి పోయినాం, అంటే వదినలు మరదళ్ళకు పెట్టడం గాజులు. ఈసారి వాళ్ళు మాకు తీసుకొచ్చిర్రు, అంటే రివర్స్ అన్నట్టు. ఇంకా ప్రతిసారి చేంజ్ అవుతూనే ఉంటుంది కదా ఏదోటి. ఇంకొకటి ఏంటంటే మా సైడ్ అయితే ఇప్పుడు అమ్మమ్మ మనవరాళ్ళ గాజులు అంటుర్రు, అమ్మమ్మ మనవళ్ళ తువ్వాలలు అంటుర్రు. ఇక మీ సైడ్ ఎట్లుందో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్. మీ సైడు వదిన మరదల గాజుల అవ్వ, ఇక ఎవరికి వీలైనాయి వాళ్ళైతే పెట్టుకుంటారు ఫ్రెండ్స్ మా సైడ్ అయితే. ఓకేనా, వీడియోనైతే కంటిన్యూ అవుతుంది చూడుర్రి. మా ఇక్కడ నిలబడ్డది కదా ఆమెనైతే మా చిన్న ఆడబిడ్డ. సో ఇక్కడ బ్లూ కలర్ శారీ కట్టుకున్న ఆమెనైతే మా పెద్ద ఆడబిడ్డ. వాళ్ళైతే నాకైతే మస్తు సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఒక అమ్మాయికి కావాల్సింది సపోర్టింగ్. సో మా ఆడబిడ్డలైనా మా ఫ్యామిలీ అయినా మంచిగా సపోర్ట్ చేస్తారు నాకైతే, అదే పెద్ద హ్యాపీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మా బావ పిల్లలు మా పిల్లలు వాళ్ళందరూ అయితే అక్కడ ఉన్నారు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ఇట్లా వచ్చిర్రు. సో అదైతే వాళ్ళు మనకు పెట్టినప్పుడు మనం కూడా వాళ్ళకు పెట్టాలి కదా శారీస్. సో అదైతే నేను అక్కడికి వెళ్ళినప్పుడు అయితే షూట్ చేస్తా, ఏమేమి ఏం పెట్టినాం అనేది అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోనైతే కంటిన్యూ అవుతుంది చూడుర్రి. ఆనందా
అలాగే కదా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఇయ్యాలనైతే ఇగో మక్కలైతే గాజులు పెట్టడానికి వచ్చిర్రు. అందరు హాయ్ చెప్పు.
హాయ్.
ఇక ఇప్పుడైతే స్పెషల్స్లాగా వచ్చేద్దాం. ఏం చేసిందంటే chikenbhiriyani అయితే చేసిన అన్నట్టు. ఫస్ట్ ఏమనుకున్నా అంటే పూరీలను మటన్ కర్రీ వండుదాం అనుకున్నా, కానీ వాళ్ళైతే ఎప్పటి నుంచి అంటూ chikenbhiriyani చేసుకుందామని. సో ఇక వాళ్ళు అన్నారు కదా, వాళ్ళకు ఇష్టమైంది చేస్తేనే మంచిగా కదా, వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మనం కూడా హ్యాపీగా ఉంటాం కదా అని చెప్పి ఇక నేనైతే chikenbhiriyani చేసిన. వాళ్ళు కూడా హెల్ప్ చేసిర్రు. ఓ సడన్ కోకుండా సడన్గా చేసిన అన్నట్టు. ఇంకా వీడియోనైతే ఏం షూట్ చేయలేదు నేను. ఆల్రెడీ 2-3 బ్లాగ్స్ అయితే పెట్టినా కదా బిర్యానీ. ఓ పిల్లలతో ఎట్లుంటుందో తెలిసిందే కదా, అందుకే వీడియో షూట్ చేయలేదు. ఇక బిర్యానీ అయితే తింటున్నాం. ఇంకా స్పెషల్ వచ్చేసి మటన్ కర్రీ ఉన్ను బిర్యానీ, థమ్స్అప్. ఇక అందరం అయితే ఈరోజు స్పెషల్స్ అయితే ఇంకో గిట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక తినేసినాం. ఇంక ఇక్కడనైతే కనిపిస్తుంది కదా మా తాత, అంటే మా నాన్న వాళ్ళ నాన్న అన్నట్టు. ఇంకా ఇక్కడ నుంచి పోతుంది కదా ఆమెనైతే మా అత్తమ్మ. ఇంకా పిల్లలు అందరూ అల్లరి అల్లరి, మీకు తెలిసిందే కదా ఫ్యామిలీ అందరు ఒక్క దగ్గర ఉంటే ఎట్లుంటుందో. అట్లా ఇక అందరం అయితే మంచి హ్యాపీగా అయితే ఈ రోజు అయితే ఇట్లా గడిచిపోయింది ఫ్రెండ్స్ మాకైతే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. Thank you for watching.